హలో హాయ్ ఫ్రెండ్స్, నేను ఖత్తర్లో మీ kadapa pilodu. చూస్తున్నారా, ఇదంతా ఖత్తర్లోని విండోమాల్ హోటల్ దగ్గర. ఇదంతా సముద్రము, చుట్టుపక్కల బిల్డింగ్లు, షాపింగ్ మాల్లు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది కదా. ఎంతైనా కతర్ గ్రేట్ అబ్బా, వెరీ వెరీ ఫెంటాస్టిక్. చూశారు ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో, చాలా అంటే చాలా అద్భుతంగా చూడచక్కగా ఉన్నాయి. అయితే ఇటువంటి బిల్డింగ్లు చూస్తూ ఉంటే మనసు కూడా చాలా హాయిగా అనిపిస్తుంది కదా. మీరేమంటారు చెప్పండి, మీకు ఎలా ఉందో. అదే కనుక మన పక్క ఈ మా సముద్రం ఉండి ఈ మాదిరి ఖాళీ ప్లేస్ ఉంటే ఎంత చెత్త చేసి పడేస్తారు మనోళ్ళు. ఎంతైనా సూపర్ కదా మన పక్క కంటే ఇక్కడ Qatar very nice, fantastic Qatar. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. మీకు నచ్చిందా లేదా చెప్పండి మరి ఎలా ఉందో. ఎంతైనా శుద్ధం, నీటు, క్లీనింగ్ పెట్టుకోవడంలో కతర్ గ్రేట్. మన పక్క వాళ్ళకు ఎట్లంటే మన వాళ్ళకి కేర్లెస్ ఎక్కువ, అందువల్ల శుద్ధం పెట్టుకోలేము. పక్క చూసారు ఎంత అద్భుతంగా ఉందో. నిజానికి చెప్పాలంటే ఇక్కడ అసలు చెత్తనే వేయరు బయట రోడ్ల మీద. ఇట్లా ఖాళీ స్థలం ఉండగాని చెత్త వేస్తే కదా అసలు చెత్త అవడానికి. ఇక్కడ చెత్త వేరు, చెత్త క్లీన్గా పెట్టుకుంటారు ఇప్పుడు. ఎంతైనా గ్రేట్ అబ్బా.